హాయ్ అండి అందరికీ. ఒక కప్పు నువ్వులు వేసుకొని చిట్పట్మంటూ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుని వేరొక బౌల్లోకి తీసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బెల్లం ఒక కప్పు వేసుకొని బెల్లం అంతా మెల్ట్ అయ్యే వరకు తిప్పుకుంటూ ఆపకుండా తిప్పుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసేసుకోవాలి. అవి కలిసే వరకు కలుపుకొని కొంచెం వేడి ఉండంగా నువ్వు ఉండలు చుట్టేసుకోవటమేనండి. Like, subscribe. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి చేతులు కాలకుండా గరిటె సహాయంతో చేసుకున్నాను.